హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఎవరైతే విజయవాడ సిటీ సరౌండింగ్స్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, మనకు ఒక కోటిన్నర వాల్యూ చేసే ప్రాపర్టీ కోటి రూపాయలకి ఈ రేంజ్లో మనకు రావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. అది కూడా 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో విజయవాడ సిటీ మెయిన్ సెంటర్కి బస్ స్టాండ్ నుంచి కేవలం 10 కిలోమీటర్ రేడియస్లో అయితే మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా బాగా తగ్గించారు. ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే 47 సెంట్ల ల్యాండ్ అండి. అంటే మనకి మొత్తంగా ఇది 2274 గజాల ల్యాండ్. గజం 4280 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. అంటే సెంటు ప్రకారంగా చూసుకుంటే కనుక 2,02,000 రూపాయలండి. అంటే మొత్తంగా మనకి ఈ 47 సెంట్ల ల్యాండ్ అనేది 97,30,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అంటే 97,30,000 రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది ఎకరం కనీసం తక్కువలో తక్కువ 3 కోట్ల రూపాయల పైనే వాల్యూ చేస్తుందండి. అరెకరం వాల్యూ మనకి 1,50,00,000 రూపాయల పైనే వాల్యూ ఉంది. మనకి ఇప్పుడు ఇది మనకి కోటి రూపాయల కంటే కూడా తక్కువకు వస్తుంది కాబట్టి చాలా మంచి ఆఫర్ సేల్ అనేది చెప్పుకోవచ్చండి. అయితే మనకి 97 లక్షల రూపాయలకి వస్తుందని కాదు, అది 98 కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు, కోటి 5 కావచ్చు, కోటి 10 అయినా కావచ్చు అండి. అయినా కూడా ఇది మనకి రీజనబుల్ అనమాట. ఎందుకంటే మనం కోటి 10 లక్షల రూపాయలు పెట్టి కొన్నా కూడా ఇంకొక 40-50 లక్షల రూపాయలు ప్రాఫిట్ ఉండే ఛాన్స్ ఉంటుంది. అది కూడా విజయవాడ సిటీ నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా విజయవాడ టు నూజివీడ్ రోడ్లో మన సింగనగర్ దాటిన తర్వాత కండ్రిగ వస్తుందండి. సో కండ్రికి నున్నగి మధ్యలో ఉండే పాతపాడు విలేజ్లో అయితే సేల్కొచ్చిందనమాట. అది కూడా పాతపాడు విలేజ్లో మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది, రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. కాబట్టి మీరు ప్లాట్స్గా చేసుకోవడానికి, ఇండివిజువల్ హౌసెస్గా కట్టడానికి, అపార్ట్మెంట్స్గా కట్టడానికి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఏదైనా మీరు ఒక ఇండస్ట్రియల్ గోడం పెట్టడానికి కూడా మెయిన్ రోడ్ ఫేసింగ్ కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకుని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.